Hi, hello, నమస్తే.
హాయ్, నమస్తే.
మీ పేరు?
ఐఫా.
ఐఫా. ఇక్కడే చదువుతున్నారు. ఓకే, ఫస్ట్ ఇయరా, సెకండ్ ఇయరా, ఫైనల్ ఇయరా?
Final year.
Final year. Group?
B S C.
B S C group. Wow. అంటే మీకు ఇంట్రెస్టా వంటలు బాగా చేయటం?
అలవాటు, ప్యాషన్ లాగా.
బాగా తింటారు, ప్యాషన్.
ప్యాషన్.
Wow, great. అంటే ఫ్యూచర్లో ఏమైనా ఇలాంటి బిజినెస్ చేయటానికి ఇంట్రెస్ట్ చూపిస్తా?
బిజినెస్ అంటే ఏం లేదు, నా హాబీ.
హాబీ.
నా ఇంట్లో బాగా చేస్తాను.
ఓకే, టేస్ట్గా చేస్తారైతే. అంటే ఈ వంటలు బాగా ఇంట్రెస్ట్గా చేస్తారు, అట్ the same time తింటారు కూడా.
బాగా.
ఫాస్ట్ ఫుడ్డా ఎక్కువ?
ఫాస్ట్ ఫుడ్.
ఓకే, మీరు చేసిన ఐటమ్ ఏంటి?
పూరి, చోలే భటూరే.
పూరి,
చోలే భటూరే.
చోలే భటూరే.
దీన్ని నార్త్లో చోలే భటూరే అంటారు. ఇక్కడ వచ్చేసి పూరి, ఇంకా అవి తెలుగులో నాకు చెప్ప
ఓకే ఓకే, నార్త్లో ఇదైతే వచ్చేసి నార్త్లో చోలే భటూరి అంటారంట. మన సైడ్ అయితే పూరి కుర్మా అని అంటారు మ్యాక్సిమం. కానీ ఇది శనగలతో చేసింది ఏమా. వెరీ నైస్, చాలా బాగుంది చూడ్డానికి పూరి. నెక్స్ట్ నార్త్ సైడ్ ఏమన్నారు?
చోలే భటూరే.
చోలే భటూరి అంటారంట. నెక్స్ట్ ఇదేంటి?
వడాపావ్.
వడాపావ్.
మహారాష్ట్రలో చాలా.
ఎస్ ఎస్, అటు సైడ్ చాలా ఫేమస్ వడాపావ్ అండి. ఇది కూడా చాలా ఇష్టంగా తింటారు అటు సైడ్ వాళ్ళు. మన సైడ్ ఏమో నాకు తెలియదు, నేను కూడా ఎప్పుడు టేస్ట్ చేయలేదు. కానీ చూడ్డానికి చాలా బాగుంది. బ్రెడ్లో ఇదేంటంటే దీన్ని ఏమంటారు?
వడ.
వడ. వడ పెట్టి బ్రెడ్లో వడ పెట్టి.
దీన్ని పావ్, ఇది వడ, ఇది పావ్.
ఓకే, దీని కాంబినేషన్ వచ్చేసి chilli.
Chilli.
Okay, very nice. అంటే మసాలా ఏమైనా యాడ్ చేశారా?
ఇక్కడ ఇది కొబ్బరిది చేస్తారు మసాలా, అది chutney, green chutney, tomato ketchup.
Okay okay, very nice, చాలా బాగుంది vada pav, super, thank you. Next ఇక్కడ ఎవరు చేసింది?
బొరుగులు మిక్చర్.
వావ్, మీరేనా చేసింది? పేరు?
Sujitha,
సుజితానా? ఏం చదువుతున్నారు?
degree final year.
Degree final year, ఈ కాలేజే. Okay, very nice. Only బొరుగులు మిక్చర్ చేశారా? అంటే ఎక్కడ నేర్చుకున్నారు, లేకపోతే చూసారా ఎక్కడైనా, మీ ఓన్గా చేశారా?
ఏం లేదు, మా మా అమ్మ చేస్తా అంటే చేస్తా.
చూసారు. అంటే మీకు ఇష్టమా ఇట్లా చేయడం? బొరుగులు మిక్చర్ అండి, చూడ్డానికి చూడండి ఎంత బాగుందో. స్నాక్ టైంలో చాలామంది ఇవే లైక్ చేస్తారు. But very nice, super. ఇక్కడ ఇవి నార్మల్ బొరుగులు, అంటే ఇది మసాలా, ఇది జస్ట్ వేయించి.
నార్మల్ బొరుగులు.
Okay, very nice, super, thank you.